ఈ సమాజంలో చూసినట్లయితే అన్యమతస్తులకి వాళ్ళ వాళ్ళ గ్రంథాల పట్ల చాలా అవగాహన ఉంది.
ఇప్పుడు మీరు ఏ క్రైస్తవునన్నా తీసుకోండి, 100లో 50 మంది క్రైస్తవులకు దేవుడు అనేటటువంటి తెలియదు. యేసుక్రీస్తు దేవుడు అనే తెలుసు. అసలు బైబిల్ ప్రకారంగా చూసుకుంటే యెహోవా దేవుడు అంటే క్రైస్తవులకు బైబిల్ తెలియదు. ముస్లింలకు ఖురాన్ కూడా చాలామందికి తెలియదు. ఏదైతే మసీదులో ముల్లా కానీ తర్వాత మసీదు పెద్ద ఎవరైతే ఉన్నారో అది చెప్పిందే వాళ్ళు మసీదులలో వింటారు. తర్వాత ఈ హిందువులకి ఎంతో కొంత ఈ హిందూ గ్రంథాల మీద, రాముడి మీద, కృష్ణుడి మీద అవగాహన ఉంది. ఇవన్నీ కొన్ని వందల వేల లక్షల సంవత్సరాలుగా మన జీన్స్లో ఉన్నాయి. కానీ జీవితానికి కావలసినటువంటి విలువలన్నీ హిందువులకి తమ ఆచార సాంప్రదాయ వ్యవహారాలలో ఉన్నాయి. కాబట్టి మనది జీవన మార్గం, జీవన ధర్మం, సనాతన ధర్మం కాబట్టి మనందరికీ అవగాహన ఉంది. ఇక వాళ్ళకే నన్ను అడిగితే తెలియదు అంట, కానీ భారతదేశంలో హిందువులకు హిందుత్వం గురించి తెలుసు, హిందుత్వం అంటే ఏంటో తెలుసు. తెలియనటువంటి వాళ్ళే మతం మారుతున్నారు.
అందరికీ నమస్కారం. sricharana studiosకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే శివశక్తి ఆర్గనైజేషన్ ప్రధాన కార్యదర్శి అయిన శ్రీ కళ్యాణ్ కుమార్ గారితో మనం హిందూ ధర్మం గురించి కొన్ని విషయాలు చర్చిద్దాం.
అందరికీ నమస్తే అండి, జై శ్రీరామ్.
నమస్కారం అండి. ఈ సమాజంలో చూసినట్లయితే అన్యమతస్తులకి వాళ్ళ వాళ్ళ గ్రంథాల పట్ల చాలా అవగాహన ఉంది. మన హిందూ మతంలో మన గ్రంథాల పట్ల ఒక రామాయణం తీసుకున్నట్లు కానీ, ఒక భాగవతం కానీ, ఒక భగవద్గీత కానీ అసలు ఏ విధమైన అవగాహన ఎవ్వరికీ లేదు. చాలా తెలియాల్సింది ఉంది సార్. దీన్ని ఎలా తెలియపరచాలంటారు?
అది మనం అనుకుంటాం కానీ చాలా తప్పండి. వాళ్లకు కూడా వాళ్ళ గ్రంథాల పట్ల అవగాహన లేదు. ఇప్పుడు మీరు ఏ క్రైస్తవునన్నా తీసుకోండి, 100లో 50 మంది క్రైస్తవులకు యెహోవా దేవుడు అనేటటువంటి తెలియదు. యేసుక్రీస్తు దేవుడు అనే తెలుసు. అసలు బైబిల్ ప్రకారంగా చూసుకుంటే యెహోవా దేవుడు అంటే క్రైస్తవులకు బైబిల్ తెలియదు. ముస్లింలకు ఖురాన్ కూడా చాలామందికి తెలియదు. ఏదైతే మసీదులో ముల్లా కానీ తర్వాత మసీదు పెద్ద ఎవరైతే ఉన్నారో అది చెప్పిందే వాళ్ళు మసీదులలో వింటారు. తర్వాత ఈ హిందువులకి ఎంతో కొంత ఈ హిందూ గ్రంథాల మీద, రాముడి మీద, కృష్ణుడి మీద అవగాహన ఉంది. ఇవన్నీ కొన్ని వందల వేల లక్షల సంవత్సరాలుగా మన జీన్స్లో ఉన్నాయి. మనందరికీ కొంత అవగాహన ఉంది. కానీ ఈ గ్రంథాలు అనేటటువంటిది ఇస్లాంకి కానీ, క్రైస్తవానికి కానీ, లేదా వేరే రిలీజియన్ కానీ ఆ గ్రంథాలు ఒక్కటే. వాళ్ళ బైబిల్ మొత్తం ఒకటే.
1000 పేజీలు, 1200, 1100 పేజీలు ఉంటాయి. ఈ 1100 పేజీలు చదివితే వాళ్ళ మతం మొత్తం తెలుసుకున్నట్టే. ఖురాన్ కూడా సుమారు అన్ని పేజీలు ఉంటుంది. కానీ హిందుత్వం తెలుసుకోవాలంటే వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ఉపపురాణాలు, ఉప ఉపనిషత్తులు, ఇట్లా రామాయణం, భాగవతం, ఇట్లా కొన్ని వందల గ్రంథాలు ఉన్నాయి కాబట్టి చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్, ఒక జీవితకాలం సరిపోదు. కానీ జీవితానికి కావాల్సినటువంటి విలువలన్నీ హిందువులకి తమ ఆచార సాంప్రదాయ వ్యవహారాలలో ఉన్నాయి కాబట్టి మనది జీవన మార్గం, జీవన ధర్మం, సనాతన ధర్మం కాబట్టి మనందరికీ అవగాహన ఉంది. ఇక వాళ్ళకే నన్ను అడిగితే తెలియదంట, కానీ భారతదేశంలో హిందువులకు హిందుత్వం గురించి తెలుసు, హిందుత్వం అంటే ఏంటో తెలుసు. తెలియనటువంటి వాళ్ళే మతం మారుతున్నారు.